కేంద్ర ప్రభుత్వం యొక్క అరాచకాలు, ఆగడాలు బాగా మితిమీరుతూ పరాకాష్ఠకు చేరుకుంటున్నాయి. కారణం ఏమిటంటే, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి రాష్ట్ర ప్రభుత్వాలను అనేక ముప్పుతిప్పలు పెడుతూ పని చేయనీయడం లేదు. ఇది చాలా రాష్ట్రాలలో, చాలా సందర్భాలలో ఎక్కడెక్కడైతే నాన్ బీజేపీ గవర్నమెంట్స్ ఉన్నాయో వాళ్ళు ఎంబడబడి చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఆర్థికమైనటువంటి పరిమితులు విధించడం, రకరకాల దాడులు చేస్తూ వేధించడం, అనేక రకాలైనటువంటి దుర్మార్గాలకు ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఒడిగడుతూ ఉన్నది. ఇది యావత్ దేశమంతా కూడా చూస్తూ ఉన్నది. ఇటీవల కాలంలో ఢిల్లీలో రెండు వింత సంఘటనలు మనం చూస్తాం. ఢిల్లీలో Aam Aadmi Party very popular party, అది అందరికీ తెలిసిన విషయం, యావత్తు దేశానికి ప్రపంచానికి తెలిసిన విషయం. arvind kejriwal గారి నాయకత్వంలో ఒక సోషల్ మూవ్మెంట్ నుంచి వచ్చిన పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, 3 టైమ్స్, 3 సార్లు అప్రతిహతమైనటువంటి అద్భుతమైన విజయం సాధించింది రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి. అండ్ ఈ మధ్య కాలంలో మనం ఒక వింత సంఘటన చూసాం, దేశంలో ఎప్పుడు చూడలే అటువంటిది. మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి ఢిల్లీలో. అక్కడ గెలిచినారు స్పష్టమైనటువంటి ఆధిక్యతతోని ఆమ్ ఆద్మీ పార్టీ విజయం సాధించింది ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్. దాన్ని ఎన్నో రకాల ఎన్నో కుయుక్తులు చేసి, ఒకటి ఉన్నదాన్ని విభజించి 3 చేసి, ఏదేదో మాయా మచ్చింద్ర చేసినా బీజేపీని ప్రజలు తిరస్కరించారు, ఆమ్ ఆద్మీ పార్టీని గెలిపించారు. గెలిపించినటువంటి మేయర్ను ప్రమాణ స్వీకారం చేయడానికి ఎన్ని ముప్పు తిప్పలు పెట్టడం మనం చూసినాం. చివరికి సుప్రీంకోర్టుకు పోయి ఆర్డర్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. సుప్రీంకోర్టు ఆర్డర్ ఇస్తే తప్ప ఢిల్లీ మేయర్ గెలిచిన తర్వాత కూడా కానీయరు. అట్లాంటి ఒక అరాచకమైనటువంటి పద్ధతి. అదే పద్ధతిలో 3 సార్లు చాలా పాపులర్ ఓటు, తక్కువ ఓటుతో గెలవలే arvind kejriwal గారు. 3 సార్లు కూడా అద్భుతమైనటువంటి రెండు జాతీయ పార్టీలను మట్టి కరిపించి బ్రహ్మాండమైన మెజార్టీతోని గెలిచిండ్రు. ఒక particular election, myself and Mister Keshavarao garu, we were there in Delhi when the assembly election was going on. I requested KCR garu to go out. He went and made a round and came back. Arvind Kejriwal is hands down winning sir. This was the statement given to me on that day. అనుకున్న ప్రకారంగానే చాలా పెద్ద మెజార్టీ, with large majority Aam Aadmi Party has formed the government 3 times, not once.
అక్కడ ఒక ఎల్జీని తెచ్చి లెఫ్టినెంట్ గవర్నర్ను గెలిచిన ప్రజాస్వామ్య ప్రభుత్వం నెత్తిన పెట్టి వాళ్ళకు ఊపిరాడకుండా చేసి పనిచేయకుండా చేసి అనేకమైన దుర్మార్గ చర్యలకు పాల్పడుతున్నారు. చివరికి గతి లేక సుప్రీంకోర్టును ఆశ్రయించింది ఢిల్లీ గవర్నమెంటు, కేజ్రీవాల్ గారి నాయకత్వంలో గవర్నమెంటు సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు లార్జర్ బెంచ్, చిన్న బెంచ్ కూడా కాదు, 5 మెంబర్ జడ్జి ఉన్నటువంటి చీఫ్ జస్టిస్తో కూడుకున్న బెంచు స్పష్టమైన ఆదేశం ఇచ్చింది. చాలా స్పష్టంగా కుండ బద్దలు కొట్టినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వ కిందనే అధికారులందరూ పనిచేయాలి, వాళ్ళ ట్రాన్స్ఫర్స్ కానీ మంచి కానీ చెడ్డ కానీ వాళ్ళ నియంత్రణ కానీ ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లోనే ఉండాలి, not in the hands of governor అని చాలా స్పష్టంగా ఆదేశం ఇచ్చింది. దాన్ని అమలు చేయకుండా ఒకటి గెలిచిన ప్రభుత్వాన్ని పనిచేయకపోవడమే అరాచకం, దాని మీద ఎల్జీని తీసుకొచ్చి కూర్చోబెట్టడం మరింత నియంతృత్వ వైఖరి. చివరికి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే ఆ సుప్రీంకోర్టును జడ్జిమెంట్ను కూడా కాలరాసే విధంగా చాలా భయంకరంగా ఒక ఆర్డినెన్స్ తెచ్చినారు. అది మరీ దుర్మార్గం. అంటే చివరికి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా అతిగతి లేకపోతే అంటే ఎమర్జెన్సీ రోజులు గుర్తుకొస్తున్నాయి. ఏ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా నరేంద్ర మోడీ గారు, బీజేపీ నాయకులు గొంతు చించుకొని మాట్లాడతారో ఎగ్జాక్ట్ ఇదే జరిగింది కదా ఎమర్జెన్సీకి ముందు. అలహాబాద్ హైకోర్టు జడ్జిమెంట్ తర్వాత ఆ జడ్జిమెంట్ని నలిఫై చేస్తూ రాజ్యాంగ సవరణ చేసినారు. సేమ్ ఇదే మోడల్, ఇదే మోడల్లో అప్పుడు చేసినారు. ఆ రోజు దేశం, నేను అప్పటి నుంచి ఇప్పటిదాకా చెప్తా ఉన్నాను, ఆనాడు జయప్రకాష్ నారాయణ గారి నాయకత్వంలో మహా మహా పవర్ఫుల్గా ఉన్నటువంటి ఇందిరాగాంధీ అనుకున్నటువంటి ఇందిరాగాంధీ గారిని ఇట్లా గిల్లి పాడేసింది దేశం, ఒక లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ యొక్క పిలుపు అందుకొని. అట్లాంటి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. మళ్ళీ ఎవరైతే గెలిపించినారో ఇందిరాగాంధీ గారి ప్లేస్లో జనతా పార్టీని, వాళ్ళు తప్పులు చేస్తే మళ్ళీ వాళ్ళని గెలిపడేసి మళ్ళీ ఇందిరాగాంధీ గారిని గెలిపించినారు. So India reacts as and when there is something wrong, something grossly wrong, the country reacts. ఇప్పటికైనా మేము విజ్ఞప్తి చేస్తున్నాము, పౌరుషానికి పోకుండా మీరు కూడా ఇందిరాగాంధీ అవలంబించిన ఎమర్జెన్సీ దారిలోనే ఉన్నారు ఇప్పుడు. డెఫినెట్గా మీకు వాళ్ళకి ఏం తేడా ఉందండి? ఎమర్జెన్సీ మీరు ఎట్లా నిందిస్తారు ఇప్పుడు? ఎమర్జెన్సీ ముందు కూడా సేమ్ ఇట్లాంటి సిచ్యువేషన్ ఉండే. అట్లాంటప్పుడు మీకు ఆ నైతిక హక్కు లేదు. మీరు we demand the prime minister to withdraw the ordinance yourself, or else we will all support Shri Arvind Kejriwalji, will stand by him. ఆ ఆర్డినెన్స్ను ఓడించడానికి ఖచ్చితంగా లోక్సభలో, రాజ్యసభలో మాకున్న శక్తి అంతా ప్రయోగించి ఆర్డినెన్స్ను ఫెయిల్ చేస్తాం, పాస్ కాకుండా చేస్తాం. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి you withdraw the ordinance yourself, unnecessarily don't make an issue. Let the government live, let the government work. కొన్ని మంచి పనులు జరిగినాయి ఢిల్లీలో. నేను వెళ్ళినప్పుడు కూడా కేజ్రీవాల్ గారు స్వయంగా నన్ను తీసుకెళ్ళి చూపెట్టినారు. అక్కడ మొహల్లా క్లినిక్స్ కానీ, స్కూల్స్ కానీ, అక్కడ డ్రింకింగ్ వాటర్ సిస్టమ్ కానీ, అదేవిధంగా చాలా చక్కగా ఎలక్ట్రిసిటీ రంగంలో కొంత రాయితీలు ఇవ్వడం కానీ, పేదల గురించి, నిరుపేదల గురించి అనేక మంచి కార్యక్రమాలు జరిగినాయి. మంచి మంచి పనులు జరుగుతూ ఉన్నాయి. అందుకే పాపులర్ గవర్నమెంట్ కాబట్టి ప్రజలు one not once thrice the government was elected. అట్లాంటి పాపులర్ గవర్నమెంట్ని చేయడం మంచిది కాదు. బేసిక్గా ఒక మాటలో చెప్పానంటే, Modi government today has insulted the people of the state of Delhi. I can say without iota of doubt, it is insult to the state, the Delhi state people. It is the public mandate. The government has not been nominated by anybody. Government has been mandated by the people of Delhi state. ఇది వ్యక్తులకు, arvind kejriwal గారు కాదు, insult to the people of Delhi. వాళ్ళు కూడా రేపు బుద్ధి చెప్తారు ఖచ్చితంగా ప్రభుత్వానికి, वो भी सबक सिखाएंगे. तो इसलिए हम लोग अनुरोध करते हैं, मोदी जी, आप ऑर्डिनेंस विड्रा कीजिए, ये अच्छा नहीं है. आप इमरजेंसी की बात ही फिर दोहरा रहे हो, वही बात ला रहे हो. देश में इमरजेंसी आने से पहले भी ऐसी स्थितियां थे. जब इलाहाबाद हाईकोर्ट ने एक जजमेंट दिया, उसके खिलाफ में ऐसे ही ऑर्डिनेंस जैसा कॉन्स्टिट्यूशन अमेंडमेंट करके गड़बड़ किए थे, फिर उसके बाद was followed by emergency. आप भी उसी रास्ते में हो. भाजपा के नेता हमेशा गला पाड़ पाड़ के बोलते हैं कि भाई इमरजेंसी के काले दिन, इमरजेंसी के काले, आप कौन से अच्छे दिन है? ये क्या अच्छे दिन है? इमरजेंसी के काले दिन से भी बुरा है. It's worse than emergency. You are not allowing the people selected, very popularly elected Delhi government to function. Even you are not able to honor the Supreme Court judgment. Then what else? Not honoring the Supreme Court larger bench judgment means going towards your journey is towards emergency only, which the country will refute. ये आपको सबक सिखाएगा. अभी कर्नाटक में सिखाया लोगों ने, आगे पूरे देश में सिखाएगा. इसीलिए हम अनुरोध करते हैं कि विड्रा कर लो अपने आप. जैसा आप किसानों का कानून, भूमि अध्यादेश का कानून, वो सारा विड्रा कर लिए थे. आप तो माफी के सौदागर हो, तो इसीलिए बेटर है अपने आप में विड्रा करो. आपने जो जंग छेड़ा है बिल्कुल गलत जंग छोड़ा है. इसीलिए हम आपके साथ ही है राजनीति में, आपके समकालीन साथी है, इसलिए सुझाव भी देते हैं अच्छा नहीं है आपके लिए, ना ही लोकतंत्र के लिए, ना देश के लिए, ना आपके लिए, किसी के लिए भी अच्छा नहीं है. बेटर है the Prime Minister and the government in centre today shall withdraw the ordinance without any further loss of time. Otherwise we will unitedly fight. I think the whole system will support Shri Kejriwal ji, because it is a question of the existence of the democracy, democratic system in the country.
It is threat to the democracy. It is a challenge to the democracy, which is not supposed to be in a big country like India. It cannot be tolerated. The government of India should come to senses and withdraw the ordinance.
Hi friends, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.